హలో ఎవ్రీవన్, ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే మేము వెజిటేబుల్ పప్పన్నం చేసుకున్నాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే చాలా ఈజీగా చేసుకోవచ్చు, వెరైటీగా కూడా ఉంటుంది బ్రేక్ఫాస్ట్. దీంట్లోకి అయితే ముందుగా వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోవాలి. బీన్స్, క్యారెట్, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటోలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇక్కడైతే బియ్యం, కందిపప్పు రెండు కూడా నానబెట్టి పెట్టుకున్నాము. 2 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాము, దాంట్లోకి 1 గ్లాస్ కందిపప్పు వేసుకున్నాము. అది కడిగి నానబెట్టుకున్నాం. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ ఒక్కొక్కటిగా వేస్తూ అన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడైతే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేస్తూ మిక్స్ చేసుకున్నాము. ఇవన్నీ మగ్గనివ్వాలి. దీంట్లోనే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకుని దాంట్లో కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అది మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడంత సాల్ట్, రైస్ కూడా వేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుని అదంతా మిక్స్ చేసి కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో దాంతో 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కాబట్టి దాంట్లోకి మేము 6 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాము. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో వేసుకుంటున్నాము. ఈ 6 గ్లాసెస్ కూడా వేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసి అవి బాగా మసలనివ్వాలి. ఇక్కడైతే వాటర్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మసలే వరకు ఉండాలి. కొంచెం వెరైటీగా ఉంటుంది అన్నమాట బ్రేక్ఫాస్ట్లోకి. ఇక్కడైతే వాటర్ మసులుతుంది కదా, ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ అండ్ పప్పు ఉంది కదా, అది దీంట్లో వేసేసుకోవాలి. అదంతా లైట్ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇంకా చూడండి, రైస్ ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉడకపోయినా కూడా దీంతో పాటు ఉడుకుతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫైనల్గా రైస్ అయితే అయిపోయింది బ్రేక్ఫాస్ట్. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మా రెసిపీ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Thank you for watching. Subscribe చేసుకునే వాళ్ళు ఇంకెవరైనా ఉంటే కూడా please do subscribe our channel.